హలో అందరికీ నమస్కారం. నా పేరు Thodasam Nagesh. So guys, present నేను మన MLA వెడ్మ బొజ్జు గారి సొంత గ్రామం రోడ్డు మీద ఉన్న, సో గ్రామం వచ్చేసి ఘన్పూర్. సో మన ఎమ్మెల్యే గారు ఏంటంటే ఎలక్షన్ టైంకి ముందు వచ్చి మన గ్రామానికి చాలా హామీలు ఇచ్చారు. మన గ్రామాన్ని డిజిటల్ గ్రామంగా మారుస్తా, ఈ రోడ్డు బాగు చేయిస్తా అని చాలా హామీలు ఇచ్చిండ్రు. అయినా కానీ ఈ రోడ్డు మీద ఏ చర్యలు ఇంకా తీసుకోలేదు. మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే అయ్యి టూ ఇయర్స్ దాటుతుంది, అయినా ఈ మట్టి రోడ్డు చూడండి ఎట్లున్నదో. సో మన గ్రామ ప్రజలు అయితే చాలా అవస్థలు పడుతున్నారు ఈ రోడ్డు మీద. అయినా కానీ మన ఎమ్మెల్యే గారు ఏ చర్యలు తీసుకోలేదు. మన ఈ ప్రభుత్వమే కాదు, గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మేము చూస్తున్నాం, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు వచ్చి చాలా హామీలు ఇచ్చిన వారే. రేఖ శ్యామ్ నాయక్ అండ్ రాథోడ్ రమేష్, సోయం బాపురావు, ఇలా చాలా మంది రాజకీయ నాయకులు వచ్చి ఇక్కడ హామీలు ఇచ్చారు. కానీ ఈ రోడ్డు ఇంకా బాగు కాలేదు. సో ఎమ్మెల్యే గారు ప్రస్తుతం మీరున్నారు కాబట్టి మా జాతికి చెందిన వారని మేము ఒక డబ్బు తీసుకోకుండా, ఒక పైసా తీసుకోకుండా మా గ్రామ ప్రజలు మీకు ఓటు వేసి గెలిపించడం జరిగింది. అయినా మీరు గెలిచి టూ ఇయర్స్ దాటుతుంది, అయినా మా సొంత గ్రామం అయినా సొంత గ్రామం రోడ్డు పరిస్థితి మీరు చూడట్లేదు, మా బాధ చూడట్లేదు. మా గ్రామ ప్రజలు ఎవరికి చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఏ రాజకీయ నాయకుడికి దరఖ దరఖాస్తులు ఇచ్చినా ఈ బాగు చేయటం లేదు. సో ఎమ్మెల్యే గారు మా గ్రామ ప్రజల నుంచి, నా తరపు నుంచి, అందరి తరపు నుంచి కోరుకుంటున్నాను, ఈ రోజు ఈ రోడ్డు త్వరలో మీరు బాగు చేయాలని కోరుకుంటున్నాను.